SRH యాజమాన్యం HCA మధ్య ముదురుతున్న వివాదంపై అయితే సీఎం రేవంత్ రెడ్డి స్పందించారు. మనం చూసుకున్నట్లయితే ఈ వివాదానికి సంబంధించి SRH యాజమాన్యానికి సంబంధించిన ఒక మేనేజర్ అయితే తెలంగాణ ప్రభుత్వానికి లేఖ రాశారు. HCA టికెట్ల కోసం తమను బెదిరిస్తుందని, వేధిస్తుందని చెప్పేసి కూడా లేఖలో పేర్కొన్నారు. గత మ్యాచ్ సందర్భంగా కూడా టికెట్లు ఇవ్వాలని చెప్పేసి గంట ముందు వరకు కూడా HCA సిబ్బంది అయితే తమను బెదిరించారని చెప్పేసి కూడా ఆయన లేఖలో పేర్కొనడం జరిగింది. అయితే ఈ బెదిరింపుల పాల్పడంపై అయితే సీఎం రేవంత్ రెడ్డి సీరియస్గా రియాక్ట్ అయ్యారు. ఎందుకంటే ఒక ప్రతిష్టాత్మకంగా ఐపీఎల్ నిర్వహిస్తుంటారు. ఐపీఎల్ మ్యాచ్ నిర్వహించడం అనేది ఒక నగరానికి ప్రతిష్టాత్మకంగా ఉంటుంది. హైదరాబాద్లో తొమ్మిది మ్యాచ్లు జరగనున్నాయి. ఈ నేపథ్యంలోనే HCA వ్యవహారశైలి అయితే వ్యవహారశైలిపై సీఎం రేవంత్ రెడ్డి అయితే ఆగ్రహం వ్యక్తం చేసినట్లయితే తెలుస్తుంది. ఈ ఘటనకు సంబంధించి కూడా విజిలెన్స్ ఎంక్వైరీ చేయాలని చెప్పేసి కూడా డీజీ కొత్తకోట శ్రీనివాసరెడ్డిని కూడా ఆదేశించినట్లయితే మనకు వార్తలు వస్తున్నాయి. SRH యాజమాన్యానికి సంబంధించి కూడా దీనిపై ఇప్పటికే తెలంగాణ ప్రభుత్వంతో కూడా మాట్లాడినట్లయితే మాకు సమాచారం వస్తుంది. ఇందుకోసమే సీఎం రేవంత్ రెడ్డి అయితే సీరియస్గా స్పందించారు. ఎందుకంటే చాలా రాష్ట్రాలు కూడా తమకు ఐపీఎల్ జట్లు లేవని, ఐపీఎల్ జట్లు కావాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తున్న నేపథ్యంలో మనకున్న ఐపీఎల్ జట్టుకు మ్యాచ్ నిర్వహించుకోవడం కోసం కూడా సరిగా సహకరించకపోతే ఎలా అని చెప్పేసి కూడా సీఎం రేవంత్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేసినట్లు తెలుస్తుంది. మనం చూసుకున్నట్లయితే HCA President గా జగన్మోహన్ రావు ఉన్నారు. సో ఇప్పటికే SRH యాజమాన్యం మ్యాచ్ నిర్వహిస్తున్నందుకు రెంట్ను చెల్లిస్తుంది, అలాగే కొన్ని కాంప్లిమెంటరీగా ఫ్రీ పాస్లు కూడా ఇస్తుంది. సో ఇవి చాలా అన్నట్లు ఇంకా ఇవ్వాలని చెప్పేసి కూడా HCA వేధిస్తుందని చెప్పేసి కూడా SRH యాజమాన్యం అయితే ఆరోపిస్తుంది. ఈ నేపథ్యంలోనే సీఎం రేవంత్ రెడ్డి అయితే స్పందించారు. విజిలెన్స్ ఎంక్వైరీ చేసి ఎవరు తప్పు ఉందో తేలాలని, ఒకవేళ తప్పు తేలినట్లయితే ఎవరిపైనైనా చర్య తీసుకునేందుకు సిద్ధంగా ఉన్నట్లు సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు.